To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప ఇక గంతో జ్యోత్స్న ముందు నిజం చెప్తావా లేదా అని బెదిరిస్తూ ఉంటే అప్పుడే దశరథ ఇక జ్యోత్స్న ముందుకి వచ్చి, అమ్మ దీప ఆ గన్ ముందు ఇచ్చే కూర్చొని మనం మాట్లాడుకుందాం అని అంటూ ఉంటుంది. అలా అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, నాన్న దీప చంపేస్తుంది, నాకు భయంగా ఉంది డాడీ అని అంటూ ఉంటే ఒక్కసారిగా బుల్లెట్ దశరథ గుండెల్లోకి వెళ్తుంది. ఒక్కసారిగా దశరథ అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. అది చూసి శివన్నారాయణ, పారిజాతం, సుమిత్ర అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దీపక్ కూడా ఏమీ అర్థం కాదు. అక్కడే ఉన్న కార్తిక్ కూడా ఇక అది చూసి షాక్ అవుతూ మావయ్య అంటూ గట్టిగా అరుస్తూ పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇక రక్తపు మడుగులో ఉన్న దశరథని చూసి సుమిత్ర అలాగే శివనారాయణ ఇక పారిజాతం అందరూ కూడా దశరథ దశరథ అని అంటూ ఉంటే నాన్న దీప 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 అంటూ ఒక్కసారిగా అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు దశరథ. ఇక అప్పుడే అక్కడికి పోలీసులు కూడా వస్తారు. ఇక పోలీసులు అదంతా చూసి ఏం జరిగింది ఇక్కడ, ఎవరు గంతో షూట్ చేశారు దశరథని, దశరథ గారిని అని అంటూ ఉంటే ఇక పారిజాతం ఇన్స్పెక్టర్ గారు ఎవరంటారేంటి, అదిగోండి కనిపిస్తుంది ఆ పాపిష్టి దరిద్రపు కొట్టు మొహంది, అదే ఆ బంగారం లాంటి దశరథని గన్తో షూట్ చేసింది, దాన్ని అరెస్ట్ చేయండి అని వెనకాలనే ఇక అక్కడే ఉన్న కార్తీక్, పారు నోరు మీరా పాపిష్టెదవా, ఇదంతా జరిగిందే నీ వల్ల. అవునరా, ఏ ముహూర్తాన దీని మెళ్ళ తాళి కట్టావో ఈ దరిద్రమ్మ ఇంటికి చుట్టుకొని ఈరోజు దశరథ ప్రాణాల మీదకు తీసుకొచ్చింది. ఏంటి ఇన్స్పెక్టర్ చూస్తున్నారు, అరెస్ట్ చేయండి అని వెనకాలనే శివన్నారాయణ, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దీపకి బెయిల్ రాకూడదు, అవును జైల్లోనే ఉండాలి అని చెప్పేసి ఇక దశరథని తీసుకొని ఇక జ్యోత్స్న అలాగే అందరూ కూడా అంబులెన్స్లో బయలుదేరుతారు. ఇక కార్తీక్ అయితే ఇన్స్పెక్టర్ గారు దయచేసి దీపని అరెస్ట్ చేయొద్దు, ఇక్కడ ఏదో జరిగింది, నా భార్యకి దీనికి ఏ సంబంధం ఉండదు. చూడండి మిస్టర్ కార్తీక్, తన చేతిలో గన్నుంది, అలాగే తనే షూట్ చేసిందని ఇంట్లో అందరూ కూడా చూశామని అంటున్నారు. అలాగే దశరథ గారి కండిషన్ కూడా చూశారు కదా, మీరేమైనా మాట్లాడుకుంటే కోర్టులో మాట్లాడండి, పదండమ్మా అని అంటూ ఉంటే ఇక దీప, కార్తీక్ బాబు నేనేం చేయలేదు, కార్తీక్ బాబు నా మాట మీరైనా నమ్మండి, దీప నువ్వేంటో నాకు తెలుసు, భయపడకు దీప, నేను కూడా నీతో పాటు వస్తాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పి కార్తీక్ అయితే అంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న, సుమిత్ర అలాగే దశరథ, పారిజాతం అందరూ కూడా దశరథనైతే ఇక హాస్పిటల్కి తీసుకొస్తారు. దశరథని లోపల డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక పక్కన సుమిత్ర ఏడుస్తూ ఉంటుంది. మావయ్య గారు నా ఆయనకేం కాదు కదా, ఆయనకేం కాదు కదా, అమ్మ సుమిత్ర దశరథకేమీ కాదు, వాడికేం కాకుండా నేను చూసుకుంటానమ్మా అని అంటూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న జ్యోత్స్న, మమ్మీ ఇదంతా నా వల్లే, దీప నన్ను ఎందుకు చంపాలనుకుందో నాకు తెలీదు, డాడీ నాకు అడ్డుగా రావటం వల్లే ఈరోజు డాడీకి పరిస్థితి వచ్చింది, ఇదంతా నా వల్లే మమ్మీ అని అంటూ ఉంటే ఇక పారిజాతం, జ్యోత్స్న ఇదంతా నీ వల్ల అంటావేంటే, ఆ పాపిష్టి మొహం దీప మూలాన, ఆ దీపం ఇంతకు తెగుస్తుందని అస్సలు అనుకోలేదు, ఈ కుటుంబం ప్రాణాలు తీసే వరకు అది బ్ర అది ప్రశాంతంగా ఉండదనుకుంటా, అది ఎంత పనిచేసింది అని అంటూ ఉంటే ఇక శివనారాయణ ఎట్టి పరిస్థితిలోనూ ఆ దీపని బయటికి రానివ్వను, అవును నా కొడుకుకి ఈ పరిస్థితి తీసుకొచ్చిన ఆ దీపని ఉరికంబం ఎక్కిస్తాను అని శివనారాయణ అంటాడు. ఇక అది విన్న జ్యోత్స్న అయితే అలాగే చాలా మనసులో సంతోషపడిపోతుంది. ఇంకా ఒక పక్కన దీపనైతే స్టేషన్కి తీసుకొస్తారు. దీప్ కార్తీక్ కూడా అక్కడికి వస్తాడు. దీప ఏం పర్వాలేదులే, కంగారు పడకదు. కార్తీక్ బాబు నాకేం కాదు, ముందు మీరు హాస్పిటల్కి వెళ్ళండి, అక్కడ దశరథ గారికి ఎలా ఉందో ఏంటో, దశరథ గారికి ఏం కాకూడదు, మీరు వెళ్ళండి కార్తీక్ బాబు అని అంటుంది. సరే దీప నేను వెళ్తాను అని చెప్పి కార్తీక్ అక్కడి నుంచి హాస్పిటల్కి అయితే బయలుదేరతాడు. ఇక ఇంతలోకి అప్పుడే కాంచన అనసూయ శౌర్యనితో పాటు ఇంట్లో ఉంటారు. ఇక శౌర్య, అమ్మేంటి నాన్న ఏంటి ఇద్దరు కూడా ఇంట్లో లేరు, ఎక్కడికి వెళ్ళారు అని అంటూ ఉంటే శౌర్య నువ్వు వెళ్ళి ఆడుకో మేం చెప్తాంలే అని అంటూ ఉంటే అప్పుడే స్వప్న అలాగే కాశీ ఇక కాంచన దగ్గరికి వస్తారు. ఇక కాంచన, కాశీ స్వప్న మీరేంటి ఇక్కడికి వచ్చారు, ఏమైంది? పెద్దమ్మ మీకు విషయం తెలీదా? అన్నయ్య ఎక్కడున్నాడు? ఏ ఎందుకు అడుగుతున్నావు? పెద్దమ్మ అసలు అన్నయ్య ఎక్కడున్నాడు? ఏం చెప్పమంటావే, అది చాలా పెద్ద విషయం. సరే కానీ మీరెందుకు ఇలా ఇక్కడికి వచ్చారు? మిమ్మల్ని చూస్తుంటే ఎందుకో కంగారుగా కనిపిస్తున్నారు. అది పెద్దమ్మతో ఎలా చెప్పాలో అర్థం కావట్లేదే అని స్వప్న అనుకుంటుంది. స్వప్న ఏమైంది చెప్పు అని కాంచన అంటుంది. ఇక కాశీ, అది పెద్దనాన్నకి నాన్నకి అని అంటూ ఉంటే అప్పుడే కార్తీక్ ఇంటికి వస్తాడు. రాగాలనే ఇక కాంచన, కార్తీక్ ఒక్కడవే వస్తున్నావేంట్రా, దీపేది, దీపం తీసుకొస్తానని చెప్పావు కదా అని వెనకాలనే ఇక కాశీ అలాగే స్వప్న, అనయ్య వదిన ఈ పని చేస్తుందంటే నువ్వు నమ్ముతున్నావా? అయినా వదిన ఇలాంటి పని చేయడం ఏంటి? నిజంగా నేను నమ్మలేకపోతున్నాను. ఖచ్చితంగా దీని వెనుక జ్యోత్స్న కుట్ర ఏదో ఉండుంటుంది అని స్వప్న అలాగే కాశీ అంటారు. దాంతో కాంచన, కార్తీక్ ఏమంటున్నారా, మీరేం మాట్లాడుకున్నారో అర్థం కావట్లేదు. దీప ఎక్కడికి వెళ్ళింది? దీప వెనక జ్యోత్స్న మళ్ళీ కుట్ర చేయడం ఏంటి చెప్పరా? అమ్మా అది మావయ్య ఇప్పుడు హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నాడు. అన్నయ్య హాస్పిటల్లో ఐసీయూలో ఉండడం ఏంట్రా? అవునమ్మా, మావయ్యని దీప గన్తో షూట్ చేయడంతో మావయ్య హాస్పిటల్లో ఉన్నాడు. అలాగే దీపని పోలీసులు అరెస్ట్ చేశారు అని వెనకాలనే అందరూ కూడా షాక్ అవుతారు. ఇక అనసూయ, దీప అలాంటి పని ఎప్పటికీ చేయదు బాబు, అది ఎలాంటిదో నాకు తెలుసు, చిన్నప్పటి నుంచి దాన్ని చూస్తున్నా, అది ఇలాంటి పని చేయదు బాబు అని అంటూ ఉంటే ఇక కార్తీక్, అనసూయ గారు దీప ఈ పని చేయదని తెలుసు, కానీ నా కళ్ళతో నేను చూశాను దీప మావయ్యని గన్తో షూట్ చేయడం అని వెనకాలనే కాంచన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మమ్మీ నువ్వు భయపడకు, ఒరే కార్తీక్ నేను వెంటనే అన్నయ్యని చూడాలి, నాకు అన్నయ్య ఎలా ఉన్నాడో తెలియాలి, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళరా అని వెనకాలనే కార్తీక్ అయితే కాంచనని తీసుకొని హాస్పిటల్కి అయితే బయలుదేరతాడు. ఇంకా ఒక పక్కన డాక్టర్ అయితే బయటికి వచ్చి, పేషెంట్ కండిషన్ చాలా సీరియస్గా ఉందని, తను బాడీ కూడా ట్రీట్మెంట్కి సహకరించట్లేదని, బుల్లెట్ తీసేసాం, తన బాడీ ట్రీట్మెంట్కి సహకరిస్తేనే మేమేమైనా చేయగలం, లేదంటే పేషెంట్ బ్రతుకుతాడో లేదో చెప్పలేము అని అంటూ అనగానే ఒక్కసారిగా సుమిత్ర గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న కూడా ఏడుస్తూ ఉంటే ఇక పక్కనున్న శివనారాయణ, ఇదేంటి భగవంతుడా ఇలా అయింది, నా కొడుకు నా కళ్ళ ముందు ఇలాంటి పరిస్థితిలో చూడటానిక నేను బ్రతుకుంది అని బాధపడుతూ ఉంటాడు. ఇక పారిజాతం, ఏడకు సుమిత్ర, ఏం కాదులే, దశరథకి ఏమీ కాదు, అమ్మ జ్యోత్స్న ఏడవకే అని అందరినీ కూడా ఓదారుస్తూ ఉంటుంది. ఇంతలోకి కాంచన అక్కడికి వస్తుంది. ఇక కాంచన రావడంతో శివనారాయణ, ఆగు, నువ్వు ఏ ముహూర్తాన ఇంట్లో పుట్టావో అప్పుడే నిన్ను గొంతు పిసికి చంపేసినా సరిపోయేది, కానీ నువ్వు ఇలాంటి పరిస్థితిలో ఉన్నా సరే నువ్వు నా కూతురువే అనుకొని నిన్ను వాడికన్నా గొప్పగా పెంచాను, నా గుండెల మీద నిన్ను ఎత్తుకు తిప్పాను, కానీ నువ్వు ఏం చేశావు? నీ అన్నయ్యని ఈరోజు ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చావు నీ కోడల చేత. నాన్న అలా మాట్లాడద్దు నాన్న. ఎందుకు మాట్లాడద్దు వదినా? ఏం అన్యాయం చేశావు నీకు నీ కోడలికి మేము? ఎందుకు నా కుటుంబం మీద ఇంత పగపట్టింది ఈ దీప? దీపని మాత్రం ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను అని చెప్పి జ్యోత్స్న ఇక అంటుంది. ఇక పారిజాతం కూడా చాలా తిట్టు తిడుతూ కాంచనని అక్కడి నుంచి వెళ్ళిపోమని అంటుంది. ఇంకా ఒక పక్కన దశరథ అయితే స్పృహలోకి రాడు. ఇక అది చూసి ఇంట్లో అందరూ కూడా ఇలాగే ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటారు. ఇక కార్తీక్ అయితే హాస్పిటల్ నుంచి దీప దగ్గరికి వస్తాడు. ఇక దీప, కార్తీక్ బాబు, దశరథ్ గారు ఇప్పుడు ఎలా ఉన్నారు? బాగానే ఉన్నారా? మాట్లాడరేంటి కార్తీక్ బాబు, చెప్పండి అని అనగానే, దీప మావయ్య ఇంకా స్పృహలోకి రాలేదు. అయినా దీప నువ్వు మావయ్యని షూట్ చేయడం ఏంటి? నేను నమ్మలేకపోతున్నాను. అసలు ఇదంతా ఎలా జరిగింది దీప? చెప్పు దీప. చెప్తాను కార్తీక్ బాబు, ఇదంతా ఎలా జరిగిందో చెప్తాను అంటూ ఇక జ్యోత్స్నతో గొడవ పడటం, అలాగే జ్యోత్స్న తనని రెచ్చగొట్టడం, తర్వాత జ్యోత్స్న చేతిలోంచి గన్ లాక్కోవడం, ఆ గన్ను జ్యోత్స్న వైపు గురిపెట్టడం అంతా కూడా చెప్తుంది. కార్తీక్ బాబు అది ఎలా పట్టుకొని ఎలా పేల్చాలో కూడా నాకు తెలీదు, కానీ నేను దాన్ని పట్టుకున్నాను. అది ఎలా పేలిందో నాకు తెలీదు కార్తీక్ బాబు, నేను మాత్రం ఈ పని చేయలేదు కార్తీక్ బాబు అని దీప ఏడుస్తూ చెప్తుంది. ఇక కార్తీక్ ఆ మాట విని దీప గన్తో షూట్ చేయలేదు అంటుంది. మరి అలా మాట్లాడుతూ ఉంటే ఇక కార్తీక్ అంటే దీప కావాలనే జ్యోత్స్న నిన్ను మళ్ళీ ఇరికించడానికి ఏదో చేసింది. అవును, తనంతట తానే గన్ని లోడ్ చేసి నీ చేతికి ఇచ్చింది. ఆ గన్ ఎలా పేల్చాలో కూడా నీకు తెలీదు. ఖచ్చితంగా ఇదంతా చూస్తూ ఉంటే ఏదో జరిగిందని తెలుస్తుంది. అన్ని నిజాలు తెలుసుకుంటాను దీప అని చెప్పేసి ఇక కార్తీక్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఒక పక్కన దశరథ అయితే ఇక తెరవడు. ఇంతలోకి కార్తీక్ అయితే శివనారాయణ ఇంటికైతే వస్తాడు. అక్కడికి రాగానే వాచ్మెన్, సార్ మీరా సార్, నేను లోపలికి వెళ్ళాలి, సీసీ కెమెరా ఓపెన్ చేయాలి అని అనగానే సరే సార్ అంటూ ఆ వాచ్మెన్ అయితే లోపలికి తీసుకెళ్తాడు. ఇక లోపలికి తీసుకెళ్ళగానే కార్తీక్ ఆ సీసీ కెమెరాలన్నింటినీ కూడా ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే శివనారాయణ అలాగే పారిజాతం ఇంటికి వస్తారు. ఇక కార్తీక్ సీసీ కెమెరాలు చెక్ చేయడం చూసి ఒక్కసారిగా పారిజాతం, ఏమండి వాడు చూసావా ఏం చేస్తున్నాడో అని వెనకాలనే శివనారాయణ, ఏయ్ నువ్వేంట్రా ఇక్కడ అని అంటూ ఉంటే, తాత ఈ దీప మావయ్యని షూట్ చేయలేదు. అవును మావయ్యని ఎవరో షూట్ చేశారు, అది తెలుసుకోవడం కోసమే సీసీ కెమెరాని ఓపెన్ చేపిస్తున్నాను, నన్ను నమ్మండి తాత అని వెనకాలనే, నోర్బోయ్ ఇంకా నువ్వు నీ భార్య కలిసి మమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నారా? ఇదంతా ఎవరు చేశారో నాకు బాగా తెలుసు, మా కళ్ళతో మేము చూసాము, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని వెనకాలనే, తాత నేను చెప్పేది విను, నా మాట అబద్ధం కాదు తాత, నా మాట విను తాత అని అంటూ ఉంటే కూడా ఇక శివనారాయణ వాచ్మెన్తో కార్తీక్ మేడని బయటికి పట్టి గెంటేయమని చెప్తాడు. ఇక కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం, ఏంటో ఇదంతా, బంగారంలా ఉండే కుటుంబం ఆ దీప వల్ల ఇలా అయిపోయింది అని చెప్పేసి అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత కార్తీక్ బాధపడుతూ ఉంటే అప్పుడే శౌర్య వచ్చి, నాన్న అమ్మ ఎక్కడుంది? అమ్మ నిన్నటి నుంచి ఎందుకు ఇంటికి రాలేదు? శౌర్య అమ్మకి ఆరోగ్యం బాలేదు, అందుకే అమ్మ హాస్పిటల్కి వెళ్ళింది, రెండు రోజుల్లో అమ్మ వచ్చేస్తుంది. అవునా నాన్న, అమ్మ వచ్చేస్తుందిగా, వస్తుంది శౌర్య అంటూ కార్తీక్ అయితే చెప్తాడు. ఇక కార్తీక్ అయితే దీప నిర్దోషి, అవును దీపని కావాలనే జ్యోత్స్న ఇరికించింది, ఇదంతా క్లియర్గా అర్థమవుతుంది, ఏదో ఏదో ఒక రకంగా ఏదో ఒక క్లూ దొరుకుతుంది, దీపని ఎలా అయినా నిర్దోషిగా నిరూపించాలి అని చెప్పేసి కార్తీక్ అయితే అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన దశరథ అయితే స్పృహలోకి వస్తాడు. అప్పుడే శివనారాయణ రూమ్లో ఉంటాడు. ఇక దశరథ అలా స్పృహలోకి రావడం చూసి దశరథ దశరథ అంటూ దగ్గరికి వెళ్తాడు. ఇక దశరథ కళ్ళు తెరిచి నాన్న నాన్న అని వెనకాలనే, దశరథ నీకేం కాలేదు కదా, నీకేం అవ్వలేదు కదా దశరథ, ఆ దీపని మాత్రం వదిలిపెట్టాను దశరథ అని అంటూ ఉంటే ఇక దశరథ, నాన్న దీప నన్ను షూట్ చేయలేదు, నన్ను గన్తో షూట్ చేసింది సత్యబాబు, సత్తిపండు రమ్య భర్త అంటూ వచ్చాడే, వాడే కిటికీలోంచి నన్ను గన్తో షూట్ చేశాడు అని చెప్పేసి ఒక్కసారిగా ఇక దశరథ స్పృహ కోల్పోతాడు. అది విన్న శివనారాయణ షాక్ అయిపోతాడు. ఇదేంటి, దశరథని గన్తో షూట్ చేసింది దీప కాదా, సత్తిపండ వాడెందుకు దశరథని షూట్ చేస్తాడు? ఇదంతా వింటుంటే కార్తీక్ చెప్పింది నిజమనిపిస్తుంది అని ఇక శివనారాయణ బయటికి వస్తాడు. రాగానే జ్యోత్స్న, తాత తాత నా డాడీకి స్పృహ వచ్చిందా? నీతో మాట్లాడారా? లేదు, నాతో మాట్లాడలేదు. అమ్మయ్య, అంటే డాడీకి స్పృహ రాలేదనమాట. డాడీకి స్పృహ వస్తే దీపే తనని షూట్ చేయలేదన్న విషయం చెప్పేస్తాడు. అప్పుడు దీప నిర్దోషిగా బయటికి వస్తుంది. అప్పుడు ఆ దీప నాకు ఎప్పుడు కూడా అడ్డుగానే ఉంటుంది. దీప చావాలి, దీప అడ్డు నాకు తొలగాలంటే దీపకి కోర్టులో ఉరిశిక్ష పడే వరకు తాత స్పృహలోకి రాకూడదు అని జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇంకా జ్యోత్స్న అలాగే సుమిత్ర అందరూ కూడా దశరథ అలా ఉండడంతో చాలా బాధపడుతూ ఉంటారు. ఇక కార్తీక్ అయితే ఎవిడెన్స్ కోసం అని చెప్పేసి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటే ఇక కాశీ, బావా దీప అక్క ఏ తప్పు చేయలేదని నీకు తెలుసు, అయినా దీపక్కని ఇలా వదిలేస్తావా? కోర్టులో దీపక్క తప్పు చేయలేదని మనం ప్రూవ్ చేయకపోతే అక్కకి ఉరిశిక్ష పడుతుందని నాకు తెలిసిన లాయర్ చెప్పారు. నాకు తెలుసు కాశీ, అందుకని దీప తప్పు చేయలేదని ప్రూవ్ చేయడానికి ఏదైనా సాక్ష్యం దొరుకుతుందని చూస్తున్నాను. మావయ్య కళ్ళు తెరిస్తే దీప షూట్ చేయలేదన్న విషయం చెప్తారు. కానీ మావయ్య ఇప్పుడు అన్కాన్షియస్లో ఉన్నారు, దానికోసమే ఆలోచిస్తున్నాను. అలాంటప్పుడు మనం ఆ ఇంటి సీసీ కెమెరాలు ఓపెన్ చేస్తే నిజం తెలుస్తుంది కదా బావా అని అనగానే ఒక్కసారిగా ఇక కార్తీక్, అవునరా కాశీ, కానీ సీసీ కెమెరాని ఓపెన్ చేద్దామని వెళ్తే అక్కడ తాత నన్ను తిట్టి పంపించేశారు. అందుకే ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తున్నాను. బావా నా దగ్గర ఐడియా ఉంది అని చెప్పేసి ఇక కార్తీక్ అలాగే కాశీ ఇద్దరు కూడా మారువేషాల్లో ఇక అక్కడికి వెళ్ళాలని డిసైడ్ అయ్యి మారువేషాల్లో అక్కడికి బయలుదేరుతారు. ఇంతలోకి అప్పుడే శివనారాయణ ఇంటికి వస్తాడు. దశరథన్న మాటల్ని గుర్తు తెచ్చుకొని ఇక వెంటనే సీసీ కెమెరాల దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి సీసీ కెమెరాని ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసి చూడగానే ఇక అప్పుడే కాశీ అలాగే కార్తీక్ అక్కడికి వస్తారు. రాగానే శివనారాయణ వాళ్ళని చూస్తాడు. ఇక వాళ్ళిద్దరూ, సార్ ఇక్కడ ఎలక్ట్రీషియన్ ప్రాబ్లం వచ్చింది, సీసీ కెమెరాలు వర్క్ చేయట్లేదని కంప్లైంట్ వచ్చింది వన్ వీక్ క్రితం, అందుకే వచ్చాం అని అనగానే ఇక శివనారాయణ, అవునా, ఇప్పుడు వాటితో మీకు పనిలేదు, వెళ్ళండి అని అంటాడు. అది కాదు సార్, తాత నేను చెప్పేది విను అంటూ కార్తీక్ ఒక్కసారిగా ఇక శివనారాయణ దగ్గర తన గెటప్ని తీసేసి దీపని, దీప మావయ్యని చంపలేదు తాత, ఈ దీని వెనక ఏదో పెద్ద కుట్రే ఉంది. అవును తాత, ఈ విషయం తెలుసుకోవడం కోసమే మేము ఇక్కడికి వచ్చాము, దయచేసి సీసీ కెమెరా ఓపెన్ చేస్తే నిజం తెలుస్తుంది అని అంటాడు. ఇక కాశీ కూడా అవునని అనగానే శివనారాయణ, ఆ విషయం నాకు కూడా తెలిసింది, అందుకే సీసీ కెమెరాని ఓపెన్ చేశాను. అంటే మావయ్య దశరథ నాతో చెప్పాడు దీప తనని షూట్ చేయలేదని, మరి దశరథని షూట్ చేసింది ఎవరు, అందుకనే ఇదంతా చూస్తున్నా అని వెనకాలనే కెమెరా ఓపెన్ చేసి చూడగానే కెమెరా విండోలోంచి సత్యపండు షూట్ చేసినట్టు కనిపిస్తుంది. ఇక ఒక్కసారిగా అది చూసి కార్తీక్ అలాగే దశరథ శివన్నారాయణ షాక్ అవుతారు. శివన్నారాయణ, దశరథ చెప్పింది నిజమే, ఆ రమ్య భర్త అంటూ వచ్చాడే వాడే కా దశరథని షూట్ చేశాడు, వాడికెందుకు దశరథని చంపాల్సిన అవసరం అని అనగానే ఇక కార్తీక్, అంటే ఇప్పుడు నాకు బాగా అర్థమైంది. అవును శివన్నారాయణతో, అదేంటి దీపని దీప్ కావడం ఏంటి తాత, అన్ని నిజాలు నీకు తెలియాలంటే నువ్వు మాతో పాటు రావాలి అంటూ శివన్నారాయణ తీసుకొని ఇక కార్తీక్ అయితే సత్యపండు ఉండే ప్లేస్కి అయితే వెళ్తాడు. ఇక సత్యపండు అయితే అప్పుడే జ్యోత్స్నని కలవడానికి ఒక ప్లేస్కి అయితే వస్తాడు. ఇక జ్యోత్స్న, ఏంటి ఫోన్ చేస్తూనే పంట కంటిన్యూస్గా విసిగిస్తున్నావు? మేడం మీరు నాకు డబ్బులు ఇస్తానంది పది లక్షలు, కానీ మీరు ఇప్పటి వరకు నాకు ఐదు లక్షలే ఇచ్చారు. ఆ ఐదు లక్షల కోసమే ఫోన్ చేస్తున్నాను. నీకు క్యాష్ రూపంలో ఇస్తానని చెప్పాను కదా, ఆ క్యాష్ కోసమే మేడం వెయిటింగు. ఇదిగో క్యాషు. ఇక పద్దాక నాకు ఫోన్ చేసి విసిగించుకు. ఏంటి మేడం అలా అంటారు? మీరు అక్కడ నన్ను గన్తో షూట్ చేయమన్నారు. అక్కడ ఏదైనా తేడా వస్తే నేను అడ్డంగా ఇరుక్కునేవాడిని, జీవితాంతం జైల్లో చెప్పుకుడు తినేవాడిని. మరి నన్ను ఇలా వదిలేస్తారా ఏంటి మేడం? ఏయ్ ఇప్పుడు ఏం చేయమంటావు? మేడం నాకు అర్థం కాని ఒక విషయం, ఆయన మీ కన్న తండ్రి, అలాంటి మీ తండ్రిని మీరు ఎందుకు నన్ను గన్తో షూట్ చేసి చంపమన్నారో నాకు అర్థం కావట్లేదు. ఏమైంది మేడం? ఏవైనా ఆస్తి తగ్గదాలా, ఏదైనా ప్రాబ్లమా అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న చంప పగలగొట్టి మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, ఈ డబ్బులు తీసుకొని ఈ ఊర్లో నుంచి ఎక్కడికైనా వెళ్ళిపో అని చెప్పేసి అంటుంది. దాంతో ఒక్కసారిగా అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న, నేనెందుకు ఈ పని చేశానో నాకు తెలుసు దీపా, నేను నాగమని చెప్పాను, కానీ నువ్వు వాక్కుండా ఆవేశంగా ఇక్కడికి వచ్చావు. నువ్వు ఇక్కడికి వస్తే నా గురించి అన్ని నిజాలు బయటపడతాయి. ఆ నిజం బయట పడకూడదని నేను నిన్ను ఆపాలని కావాలని నేనే నిన్ను రెచ్చగొట్టాను. నువ్వు ఎంత రెచ్చగొడితే అంత రెచ్చిపోతావని తెలిసే నీ కూతుర్ని చంపుతానని నిన్ను బెదిరించేలా చేశాను. కావాలని తాత గన్ తీసుకొచ్చి లోడ్ చేసి నీ చేతికిచ్చాను. నువ్వు గన్ను ఎలా పేల్చాలో కూడా నీకు తెలీదు, కానీ నువ్వే డాడీని షూట్ చేసేలాగా అందరూ నమ్మటానికి నాకు ముందు డాడీని నెట్టాను. ఆ కరెక్ట్గా సత్తిపండుకి డాడీ షూట్ చేసేలాగా తగలనట్టు డాడీని పక్కకి లాగాను. అందుకే డాడీకి సత్తిపండు గన్తో షూట్ చేశాడు. ఇదంతా పక్కా నా ప్లానే అని జ్యోత్స్న మనసులో అనుకుంటుంది. ఇక జ్యోత్స్న నన్నెవరు చూడలేదు, నేను ఇక్కడ ఉండడం సేఫ్ కాదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శివనారాయణ అలాగే కార్తీక్ ఇక కాశీ ఇదంతా కూడా చూసేస్తారు. ఇక కార్తీక్ అయితే, చూసారా తాత, ఇదంతా ఎవరి వల్ల జరిగిందో? గౌతమ్ మంచివాడు కాదని జ్యోత్స్నకి ముందే తెలుసు.
తన నిశ్చితార్థం ఆపితే తన మీద మీరందరికీ కోపం వస్తుందని దీప తన నిశ్చితార్థం ఆపేలా చేసింది. ఇదంతా సరిపోనట్టు రమ్యను తీసుకొస్తే సత్యపండుని పురమాయించి రమ్య తన భర్త అని చెప్పించేలా చేసింది. ఇదంతా దీపకి తెలిసి నిజం చెప్పడానికి వస్తే దీపని ఆపడానికే జ్యోత్స్న ఇదంతా చేసింది అని అన్ని నిజాల్ని చెప్పిస్తాడు. ఒక్కసారిగా శివనారాయణ అది విని షాక్ అయిపోతాడు. ఇంకా ఒక పక్కన శివనారాయణ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి దీపని వదిలేమని చెప్తాడు. అదేంటి సార్, మీరు తన మీద కంప్లైంట్ ఇచ్చారు కదా, మీ అబ్బాయిని తనే షూట్ చేసిందని చెప్తున్నాను కదా, వదిలేయండి అంటూ శివనారాయణ ఇక కంప్లైంట్ని వెనక్కి తీసుకుంటాడు. ఇక అందరూ కూడా హాస్పిటల్కి అయితే వస్తారు. దీప కూడా హాస్పిటల్కి వస్తుంది. ఇక జ్యోత్స్న పారిజాతం, వసి నువ్వేంటి ఎక్కడికొచ్చావు, వీడేనా నిన్ను తీసుకొచ్చింది? ఏంటండి మన దశరథిని పరిస్థితి తీసుకొచ్చిన ఈ పాపిట్టి దాన్ని వదిలేస్తారా? ఇది చూడండి ఇక్కడికి కూడా వచ్చింది అని ఎనగాలనే సుమిత్ర మావయ్య గారు, ఏంటి దీపని ఎట్టి పరిస్థితులను బయటికి రానివ్వనన్నారు కదా అని ఎనగాలనే ఇక అప్పుడే పోలీసులు కూడా వస్తారు. రాగానే ఇక జ్యోత్స్న, అదిగో పోలీసులు వచ్చారు, దేనికోసం అయి ఉంటుంది, అక్కడి నుంచి కూడా పారిపోయి ఇక్కడికి వచ్చి మా ప్రాణాలు తీయాలనుకుంటున్నావా దీప అంటూ దీప మీద చెయ్యెత్తబోతూ ఉంటే శివనారాయణ ఇక దీపని ఆపుతాడు. ఒక్కసారిగా జ్యోత్స్న తాత అని వెనకాలనే జ్యోత్స్న చెంప పగలకొట్టి, ఇన్స్పెక్టర్ తనని అరెస్ట్ చేయండి అని వెనకాలనే, తాత నన్ను అరెస్ట్ చేయడం ఏంటి, ఎందుకంటే ఇదంతా చేసింది నువ్వే అని నాకు తెలిసిపోయింది, దీపని రెచ్చగొట్టి కావాలని ఇదంతా చేశావు, దశరథ ప్రాణాల మీదకి తీసుకొచ్చావు, సంతి పండుతో నువ్వు దశరథ ప్రాణాలు తీయించడం అంతా నాకు తెలిసిపోయింది జ్యోత్స్న, అరెస్ట్ చేయండి ఇన్స్పెక్టర్ అని వెనకాలనే ఇక జ్యోత్స్నని పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. సుమిత్రకి కూడా ఏమీ అర్థం కాదు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా.